ఎవలయ్యా మనుషుల మానవత్వం తగ్గిపోయిందని చెప్పింది? అరే ఎవలయ్యా మనుషుల్లా సేవగుణం లోపించిందని చెప్పింది? ఆపదొస్తే మనుషులను కాపాడేదానికి వెనక ముందు అవుతారేమో కానీ ఏదన్నా మాల్ను తినే జీవాలను కాపాడేటందుకు వాళ్ళ ప్రాణాలు అడ్డేసి మరీ ముంగటుంటారు అని నిరూపించిరోళ్ళకి వీళ్ళు.
అరే వా, మనుషులంటేనే మంచోళ్ళు. ఎంత మంచోళ్ళు అంటే అగో చేపల లోడుతోటి పోతున్న వ్యాన్కు టక్కరైతే డ్రైవర్ కావాల్సుంటే ఆయనే బతుకుతాడు. కానీ ముందుగా చేపలను కాపాడుడు ముఖ్యం బిగులు అనుకుంటా ఎట్లా ఉరుకొచ్చి చేపల ప్రాణాలు కాపాడేటందుకు ఎంత తహతహలాడిపోతున్నారమ్మ వీళ్ళంతా. అయ్యో, టన్నులకు టన్నుల కొద్ది ఉన్న చేపలను కాపాడేటందుకు టన్నుల కొద్ది మానవత్వాన్ని ఒలకబోస్తున్న వీళ్ళని చూస్తే ఎంత మెచ్చుకున్నా తప్పు అనిపిస్తలేదు. చేతికి చిక్కకుండా జారిపోతున్న వాటిని పట్టుకొని సంచిలేసుకుంటున్న వాళ్ళు కొందరైతే, రోడ్డు మీద గిలగిల కొట్టుకుంటున్న చేపలను పట్టి పంచలేసుకొని పంచప్రాణాలు కాపాడుతున్న వాళ్ళు ఇంకొందరమ్మ. అరే జరుగురి జరుగురి, వెనకొచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఇయ్యరా ఎట్లా, మొత్తం మీరే కాపాడితే ఎట్లనమ్మా? కానీ చూడురి పబ్లిక్ లోపల మానవత్వం ఎట్లా గారిపోతున్నదో. దెబ్బలు తాకిన వ్యాన్ డ్రైవర్ అగో సావు బతుకుల నడుమ రోడ్డు మీద పడి ఉంటే ఆయన రాత మంచిగుంటే ఆయనే బతుకుతాడు తీ, లేదంటే పోతాడు. మనకేమైతుంది, మనకు చేపల కూర ఇంపార్టెంట్ కదా అన్నట్టు చేపల కోసం ఎగబడ్డ వీళ్ళ తీరు చూస్తుంటే ఎట్లున్నారు కొందరు జనాలని అనుకోకుండా ఉండలేరు ఎవ్వలైనా కూడా. దేవుళ్ళ లడ్డూ ప్రసాదాలు కల్తీ అవుతున్నట్టే మానవత్వం కూడా మార్కెట్లో బాగా కల్తీ అయిపోయింది. ఏమంటారు?